ఎంత కావాలంటే అంత సెట్టింగ్ పెట్టుకోవచ్చు. అది
పెట్టుకోవచ్చు.
ఫస్ట్ టైం తెచ్చిండ్రా లేదంటే ఎవరైనా ఎవరైనా తెచ్చిండ్రా?
మా ఊర్లో రెండు ఉన్నాయి, ఇది ఒకటి ఉంది.
మీ ఊళ్ళోనా?
ఇంకా ఇంతకుముందు ఒకటి ఉండే, దాన్ని వెంకటేష్ కంపెనీ.
అంటే మీది ఉంది ఆల్రెడీ ఫస్ట్ ఉండేనా ఇది?
ఫస్ట్ వేరేది ఉండే, అది మరి బాగుంటుంది. అది అన్నీ ఏదో పెట్టి ఒకటి అన్నీ శనగ అన్నీ అవుతుంది.
మనము ఎంతెంత దూరం ఎంతెంత పడుతుంది ఇట్లా పెట్టుకోవచ్చు, సెట్ చేసుకోవచ్చు అది?
మా స్టడీ చేస్తాం ఎంత నలభై ఇంచులు నలభై ఒకటి
అది కాదు, విత్తనాలు విత్తనాలు
దీనికి ఇట్లా స్టడీ చేస్తాం.
మనం ఇప్పుడు మనము జా
స్పీడ్ స్లో దీనికి స్పీడ్ తిరుగు స్పీడ్ తిరిగి పెడితే ఎక్కువ పోతుంది జర, స్లో తిరిగితే తక్కువ పోతుంది.
కొంతమంది ఇట్లా జానర్కి ఒకటి పెడతారు కదా ఇట్లా అట్లా. నమస్తే రైతులందరికీ. ఇక్కడ చూడండి వీడియోలో ట్రాక్టర్తో పత్తి విత్తనాలు పెట్టే విధానం అండి. ఇది చాలా, ఎందుకంటే వర్షాలు పడినప్పుడు కానీ అందరూ రైతులు ఒకేసారి పెట్టడం వల్ల కూలీల కొరత ఎక్కువైతుంది. అప్పుడు ఏమవుతుందంటే డిమాండ్ పెరుగుతుంది, కూలీలు సరైన సమయానికి దొరకరు. కాబట్టి ఇక్కడ రైతు అనే కొత్తగా మనకు పత్తి విత్తనాలు పెట్టే పరికరంతో అయితే ట్రాక్టర్కి కనెక్ట్ చేసుకొని పత్తి విత్తనాలు పెట్టడం అయితే జరుగుతుంది. అది ఏ విధంగా ఉంటుంది అనేది మీరు వీడియోలో చూడండి మొత్తం చివరి వరకు. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల మనకు రైతుకు అనేది శ్రమ అనేది తగ్గుతుంది. మనకు అనుకున్నప్పుడు మనము పత్తి విత్తనాలు పెట్టుకోవడానికైతే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు ట్రాక్టర్తో వేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ చూడండి ఈ ట్రాక్టర్ ఏ విధంగా పనిచేస్తుందంటే ఒకేసారి మనకు మూడు సార్లు పెట్టడం అయితే జరుగుతుంది. ఒకే ఒక రోజులో వచ్చేసి మనకు దాదాపు పది పది చాలా ఎకరాలు పెట్టుకోవచ్చు. అదే మనకు మనుషులతో అయితే కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ చూడండి వీడియోలో ఇక్కడ రైతు దీన్ని వచ్చేసి మనకు ఆయన ధర వచ్చేసి మనకు డెబ్బై వేలు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి మిషన్ అయితే ఈ విధంగా ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మనము ఇందులో పత్తి విత్తనాలు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు మూడు చాలకు కాబట్టి మూడు రకాల మూడు ఇట్లా డబ్బాలు అయితే అట్లా ఆ విధంగా ఉండడం అయితే జరుగుతుంది. అందులో మూడు రక మూడు జాలు ఉంటాయి కాబట్టి మూడు దాంట్లో మనకు సరిపడినంత పత్తి విత్తనాలు వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా వేసుకున్నప్పుడు అది ట్రాక్టర్ ముందుకు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఆ విత్తనాలు చాలు టు చాలు పడడం అయితే జరుగుతుంది. అలాగే వెంబడే మళ్ళీ అక్కడ మనము వేసిన తర్వాత విత్తనం బూడు మట్టి పైన పడడానికి ఈ విధంగా సెట్ చేయడం అయితే జరిగింది. చూడండి ఒకసారి.
ఈ విధంగా మనకు అదేవిధంగా అక్కడ మనకు సైడ్కు చాలుకు ఎంత కావాలో, ఎంత డిస్టెన్స్ కావాలో కూడా మనకు నలభై రెండు ఇంచులు పెట్టాలా, నలభై నాలుగు ఇంచు పెట్టుకోవాలా, ముప్పై ఎనిమిది పెట్టుకోవాలా, ముప్పై పెట్టుకోవాలా, ఆ విధంగా మనం సెట్ సెట్ చేసుకోవడానికి ఈ దాంట్లో మనకు అవకాశం అయితే ఉంటుంది. అక్కడ మీరు లాస్ట్ చివరిలో చూశారు కదా, అది ఆ పట్టీ వచ్చేసి మనకు డిస్టెన్స్ అంటే వచ్చేసారి అదే దాంట్లో అదే చాలు మీద మనకు వచ్చినట్లయితే మనకు కరెక్ట్గా చాలు పైన చాలు పోకుండా రావడం అయితే జరుగుతుంది.